అందరికీ నమస్కారములు. నిజంగా అందమైన జీవితానికి అహంకారం అనే ఒక చీడపురుగు పట్టినట్లయితే అది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఆ జీవితం ఒక రూపురేఖ లేకుండా పోతుంది. ఆ విత్తనాన్ని మన మైండ్లో వేయకుండా చూసుకోవాలి. ఆ అహంకారం అనే విత్తనం ఎప్పుడైతే మనలో మొలిసిందో అది వృక్షంగా నిలుస్తుంది. దానివల్ల చుట్టూ బంధాలు దూరం అవుతాయి, బంధుత్వాలు దూరం అవుతాయి, ఒంటరి వాళ్ళమవుతాము. నిజంగా అహంకారం ఒక ముళ్ళ కిరీటం లాంటిది. ఆ కిరీటాన్ని ఎప్పుడు పెట్టుకోకండి. దానివల్ల నీ దగ్గరికి ఎవరు రారు, నీకెవరు విలువియ్యరు. అహంకారాన్ని తీసి అందరితో కలిసి ఉండాలనుకుంటే తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, నీకన్నా బలగం ఉంటుంది. ఆ బలగం నిన్ను తప్పకుండా రక్షణ కవచంలా కాపాడుతుంది. ఒంటరి వానివి ఎప్పుడు కావు. అహంకారంతో ఒంటరితనం అనుభవించడం తప్పు. మానవ జన్మకు అది అహంకారం అనే గుణం పనికిరానిది. దయచేసి నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.